చేపల పులుసు ఒకసారి ఇలా Try చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గరిటె ఆయిల్ వేసుకుని పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక మీడియం సైజు టమాటాలు రెండు ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు మగ్గాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలలో ఉప్పు, కారం, పసుపు కలుపుకొని వేసుకోవాలి. వేసుకుని నెక్స్ట్ చింతపండు కొంచెం నానబెట్టుకుని రసం ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని పచ్చిమిర్చి మూడు కట్ చేసుకుని వేసుకోవాలి. హైలో బాయిల్ చేసుకోవాలి. కారం చూసుకుని వేసుకోవాలి. చేపల పులుసు బాయిల్ అయ్యేటట్టు ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకుని వాటర్ బాయిల్ అయ్యాక చెన వేసుకుని చెనని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న చెనని పులుసులో వేసుకోవాలి. బాయిల్ చేసుకున్న చెనని పెద్ద పెద్ద ముక్కలే వేసుకోవాలి. ఇలా ఉన్న చిన్న చిన్న పీసెస్ని వేసుకోకూడదు. ఇవి వేసుకుంటే కూర అంతా స్ప్రెడ్ అవుతుంది, పులుసు టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ఆవపిండి, మెంతిపిండి వేసుకోవాలి. సన్న ఆవాలు ఫ్రై చేయకూడదు, డైరెక్ట్గానే మిక్సీలో వేసుకోవాలి. మెంతులు ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులకి రెండు స్పూన్లు ఆవాలు పొడి చేసుకోవాలి. పొడి చేసుకుని బాటిల్లో వేసుకుని ఒక చిన్న స్పూన్ వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.